అపార్ట్మెంట్ కదా, హౌస్ ఇండివిజువల్ అపార్ట్మెంట్ ఎదుర్కొన్నాం.
వాళ్ళు చెప్పండి, మీరు పట్టుకొని మనం ఏం చేద్దాం?
నమస్కారం
ఇదో మీకు వచ్చేసింది, మీకు కోర్టు ఆర్డర్ కూడా వచ్చింది కదా.
వచ్చిందండి. నమస్కారం. ఎంగేజ్మెంట్ చేసేసి అంత కంట్రోల్గా సొంత ఇంట్లో కుర్రోడ్లాగానే చేసుకున్నారండి. చాలా యాక్టివ్గా చేశారండి.
బాగా చేశారా వాళ్ళు?
చేశారండి. అలా సాయంకాలానికి ఎప్పటికో పట్టుకున్నారు.
మీరు డబ్బు తీసుకున్నారని అతనికి ఎలా తెలుసు? మీ పాలికి చేసుకుంటాడా? మీ దగ్గర చేస్తాడా?
లేదండి, మా ఊరు కాదండి ఆయన, మా నాగులపల్లి అండి.
మీ
అసలు నా అమీర్పేట ఏరియాలో పొలం ఉంటుంది మాకు. అతని గుండుగోలు అండి అబ్బాయి.
ఆయనకి ముందు తెలుసా మీరు డబ్బు తీసుకోవడానికి వస్తున్నారని?
తెలియదండి అసలు నాకు. అసలు ఎవరో తెలియదు, నేను అసలు ఎవరికో తెలియదు. అన్ని డబ్బులు ఇస్తున్నాను.
ఆ, ధాన్యం డబ్బులు అవి.
అవునండి, పాలు చేసుకున్నప్పుడు అండి ఆడ కట్టుబడి నా పేరు మీద వస్తుంది. అయితే
ఇది ఇప్పుడు ధాన్యం మీరు పంట పండించుకొని బ్యాంక్లో గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు అవి, ప్రొక్యూర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బులా?
అవునా, అవునా, అవునండి.
ఆ,
ఆయన కరువు చేస్తాడండి ఇంకొక ఆయన, మేము చేయట్లేదు అసలు.
ఆ,
ఆయన డబ్బులు రాక బ్యాంక్ ఏంటంటే మెసేజ్ వచ్చింది, డబ్బులు పడి చూడండి అన్నాడు.
ఆ,
అక్కడ వస్తే వారం రోజులు ఉండిపోయానండి. నలభై ఎనిమిది గంటలు పడిపోతుందండి.
ఆ,
రాలేదని వారం రోజులకి వెళ్తే బ్యాంకులో వచ్చింది అన్నారండి. మెసేజ్ చూసి చూసి మెసేజ్ ఇచ్చారండి.
ఆ,
ఇస్తే ఏం డబ్బులు ఇస్తారంటే ఇచ్చేస్తాం బాబు, ఎంత కావాలి అంత అన్నారు.
ఆ,
ఇస్తాను తీసుకుని బ్యాంక్ డిక్కీలో పెట్టుకుని మోటార్ సైకిల్లో వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి భీమవరం జంక్షన్కి వెళ్ళాక బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అండి ఇక్కడ భీమవరం ఊళ్ళో ఉన్నది.
ఆ,
భీమవరం జంక్షన్లోకి వెళ్ళి కొట్లోకి వెళ్ళి తీసుకుని వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిపోతే ఆ పాలు చేసి ఆయన కనపడ్డాడండి దారిలో, మా ఊరి దగ్గర.
ఆ,
బాబు డబ్బులు తీసుకుంది కానీ ఉండవు చూసుకుని అంటే డబ్బులు డిక్కి తీస్తే డబ్బులు లేవండి.
ఆ,
అప్పుడు చూసి ఏంటో బాబు ఇలా పోయినాయని ఇలాగ కొట్లోకి వెళ్ళాను. కొట్టు దగ్గరికి వెళ్ళి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చాను వెంటనే.
ఉమ్,
పోలీస్ స్టేషన్కి వస్తే పాపం వాళ్ళందరూ అక్కడ ఉన్నారండి, పోలీస్ స్టాఫ్ అంతా ఉన్నారు. అందరూ రాసుకున్న పేరు అడ్రస్, ఏ ఏ దారికి వచ్చావు, ఏ బ్యాంకులో తీసుకున్నావు, ఏ ఏ ఏ రూట్కి వెళ్ళావు అని అడిగారండి.
ఉమ్.
ఆ వెళ్ళి చెప్పానండి రూట్.
ఆ, బ- డబ్బు అట్లా తీసుకుపోయినప్పుడు ఆ, ఎవరినైనా తీసుకొచ్చుకోండి, లేకపోతే బండిలో పెట్టి ఎక్కడ పో- వదిలేయద్దు, మన దగ్గర ఉండాలి బండి డబ్బు.
లేదండి, ఎవరినైనా తీసుకొస్తాను, అసలు నేను రావటం నాకు.
పిల్లలు జాగ్రత్త, ఎప్పుడైనా జాగ్రత్తగా తీసుకెళ్ళి.
నేను అబ్బాయిని తీసుకొచ్చాను సార్.
ఆ?
వాళ్ళ అబ్బాయి వచ్చాడు సార్ ఇప్పుడు వెనక.
ఓకే,
పెట్టుకోవాలా? ముద్దాలు పెడతారా? నిమిషం ఉండండి.
క్యాష్ ఇస్తామా? మీరు చెప్పాల్సిన డీటెయిల్స్ ఇదే ఉన్నాయి. ఇది చైన్ స్నాచింగ్ ముద్దాయా?
అందరిని పెట్టి నీకు ఇటు ఇటు ఇటు.
ఓకే, మీరు ఓకేనా? Again happy new year. And ఈ నూతన సంవత్సరం చైన్ స్నాచింగ్ దొంగతనం జరిగింది. ఈ చైన్ స్నాచింగ్కి పాల్పడిన వ్యక్తి ఈ మహేంద్ర సింగ్ చౌడా. ఈ వ్యక్తి మన జీడిమెట్ల హైదరాబాద్ వాస్తవ్యుడు. ఇతను అరెస్ట్ చేయడం జరిగింది మన నిడమర్రు సిఐ గారు అండ్ వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి. ఈ వ్యక్తిది రాజస్థాన్, బట్ ఇతను హైదరాబాద్లో చాలా రోజుల ముందు నుంచి హోంగార్డ్గా ఉద్యోగం చేసేవాడు. సిటీ కమాండ్ కంట్రోల్ రూమ్లో పనిచేసేవాడు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదహైదు వరకు. అక్కడ పనిచేస్తూ దొంగ వ్యసనాలకి, చెడు వ్యసనాలకి బానిసయ్యి ఒక ముప్పై ఆరు చైన్ స్నాచింగ్ కేసెస్, మూడు రాబరీ కేసెస్ ఇతను హైదరాబాద్లో చేయడం జరిగింది. సో ఈ పాత హోంగార్డు, ఈ హైదరాబాద్కి చెందిన హోంగార్డు ఇన్ని కేసుల్లో ఉండేవాడు. దాని తర్వాత రిలీజ్ అయినాక ఈ వైజాగ్లో ఉంటూ వైజాగ్ నుంచి ఈ బైక్ పైన వచ్చి చాలా తెలివిగా ఎక్కడా దొరకకుండా ఈ అఫెన్సెస్ చేయడానికి మన ఏరియాకి వచ్చారు. మన ఏరియాలో చేసిన ఫస్ట్ అఫెన్స్కే వెంటనే మన వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం కావచ్చు, రకరకాల టెక్నికల్ అనాలిసిస్ చేసి చాలా కష్టపడి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సో I congratulate మన నిడమర్రు సిఐ గారు మరియు మన మొత్తం నిడమర్రు టీం అంతా. ఇక్కడ చూసుకుంటే ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ విలువ చేసే మూడున్నర కాసులు బంగారు గొలుసు కూడా రికవర్ చేశారు. అండ్ అతను ఈ దొంగతనానికి వాడిన బైక్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకొక సిమిలర్ కేసు కూడా ఈ ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ అనే వ్యక్తికి ఈ ఆశ, డబ్బులు ఆశ చూపించి, అంటే ఒక రెండు లక్షల యాభై వేలు ఒరిజినల్ డబ్బులు ఇస్తే ఒక పదహైదు లక్షలు నకిలీ డబ్బులు ఇస్తాము, ఆ నకిలీ డబ్బుల్ని మీరు ఇంకొకరిని కొంతమందిని మోసం చేసి అమ్ముకోవచ్చు, అంటే ఫేక్ కరెన్సీ డీలింగ్ అనమాట. ఆ డీలింగ్ వాళ్ళకి లో దొరికి దాంట్లో ఇప్పుడు మనం ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్ మీరావలియా అండ్ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ సుభాష్
ఆయన కూడా మూడు ముగ్గురు సార్. మూడో
ఇంకొకడు వీరంకి రాజేష్, ఇతను అరెస్టెడ్ వీరంకి రాజేష్.
అరెస్ట్.
సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని వెనకాల కూడా ఎవరున్నారు, ఇది ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మా C I investigation team further find out చేస్తారు. దానికి సంబంధించిన డబ్బును కూడా సీజ్ చేసి కోర్టుకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ద్వారా ఇంకొకటి నేను చెప్పాల్సుకుందేమంటే, ఈ పిచ్చి మాటలన్నీ నమ్మి లక్షకి పది లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాము, లక్షకి కోటి ఇస్తాము అట్లా నమ్మితే మీరు కూడా అలా నమ్మి మీరు కూడా ఇంకొకరిని మోసం చేయాలనుకుంటే మీరు కూడా జైలు పాలవుతారు. అండ్ ఆ ప్రాసెస్లో కూడా కొన్ని రాబరీ గ్యాంగ్స్ కూడా ఉన్నాయి స్టేట్లో, మనం చూస్తుంటాం. మీకు ఆశ చూపించి డబ్బులు తీసుకొచ్చాక ఫేక్ పోలీస్ లాగానో, పోలీస్ సైరన్ కొట్టో, లేకపోతే ఇంకోటి ఇంకోటో మాయ చేసి మీ దగ్గర ఉన్న ఒరిజినల్ డబ్బులు దొంగతనం చేస్తారు. అంతేకాకుండా ఇంకొకటి మన
ఒకసారి ఉండండి, తీసుకొద్దు.
భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకి రీసెంట్గా ఒక డిక్కీ అఫెన్స్ జరిగింది. Two lakh fifty thousand money పోయింది. అది వెంటనే ఇమీడియట్లీ మన భీమడోలు పోలీసు ఇమీడియట్లీ అన్నీ సీసీటీవీస్ ఫుటేజెస్ యూజ్ చేసుకొని టెక్నికల్ అనాలిసిస్ చేసుకొని ఇమీడియట్లీ ఆ దొంగను పట్టుకోవడం జరిగింది. ఆ దొంగను పట్టుకోవడం ఒకటే కాకుండా వాళ్ళకు వచ్చిన డబ్బుని కోర్టు ఆర్డర్లో ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి కోర్టు సహాయంతో కోర్టు ఆర్డర్ని త్వరగా సేకరించుకొని ఆ బాధితుడు ఏదైతే డబ్బు పోగొట్టుకున్నాడో వాళ్ళకి కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈరోజు I appreciate only దొంగను పట్టుకోవడమే కాదు, ఆ పట్టుకున్న సొమ్ముని వెంటనే బాధితుడికి తిరిగి ఇచ్చడంలో కూడా మన భీమడోల్ పోలీస్ బాగా చేశారు. I congratulate them, Bhimadole C I గారు వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా. బ్యాంకుల్లో కూడా బ్యాంక్ అధికారులకు కూడా నా విజ్ఞప్తి, పెట్రోల్ బంక్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కూడా, మనం ఎప్పుడు ఊర్లో అనుకుంటాం, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, ఉంటే ఓరియంటేషన్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ప్రజలు కూడా అందరూ సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటే ఇట్లాంటి అఫెన్సెస్ ఏమైనా జరిగితే ఇమీడియట్లీ పట్టుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.